ఎంజీరావు గారు, పుతిన్ కారులో పుతిన్తో సహా మోదీ జరిపిన ఈ నలభై ఐదు నిమిషాల సీక్రెట్ మీటింగ్లో భారత్ కా భారత్ కావాల్సిన ఆయుధాలు, అలాగే ఈ మిలిటరీ టెక్కి సంబంధించిన లిస్ట్ను పుతిన్ చేతిలో మోదీ పెట్టినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఎంతవరకు?
ఎస్ అండి, పుతిన్ను అదేవిధంగా మోడీ ఈ సీక్రెట్ నలభై ఐదు నిమిషాల సమయంలో నీ దేశానికి ఏం కావాలి, నువ్వు నాకేమి ఇస్తావు, నీ దేశాన్ని నేనేం చేయాలని ఒకరికొకరు మాట్లాడడం జరిగింది. ఈ సమావేశంలో అతి ప్రధానమైన ఒక విషయం ఏంటంటే ఆయుధ డీల్ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు భారతదేశం చాలా సూపర్ పవర్ అవుతుంది. భారతదేశం అటు చైనా నుంచి ఇటు పాకిస్తాన్ నుంచి టూ ఫ్రంట్ వారిని ఎదుర్కొంటుంది, టెర్రరిజాన్ని ఎదుర్కొంటుంది. అనవసరంగా యుద్ధాలు మన నెత్తి మీద పెడుతున్నారు. మొన్నటిదాకా చైనా పాకిస్తాన్ ప్రమోట్ చేసింది, ఈరోజు ట్రంప్ పాకిస్తాన్ ప్రమోట్ చేస్తున్నాడు. సో పాకిస్తాన్ మళ్ళీ యుద్ధానికి వస్తే ప్రమాదం ఉంది, టూ ఫ్రంట్ వార్ రెండు దేశాల నుంచి. కాబట్టి ఇండియా ఇన్విన్సిబుల్గా ఓటమి ఎరుగని ఓడింప శక్యం కాని ఒక సూపర్ పవర్గా తయారవ్వాలి. అంటే ఆయుధాలు ఉండాలి, ఆయుధాలు ఉంటేనే ఇంకొకళ్ళు మన మీద దాడి చేయరు. కాబట్టి భారతదేశం న్యూ జనరేషన్ వార్ఫేర్ని తయారు చేసుకుంటుంది. దీంట్లో కొన్ని ఆయుధాల కొరత ఉంది. అందులో ముఖ్యంగా ఈ ఆయుధాలనే రష్యా నుంచి మనం తెచ్చుకోవాలి. ఎందుకు రష్యా నుంచి తెచ్చుకోవాలి? మన ఇండియా సూపర్ పవర్ అయిపోతుంది కదా అనుకోకండి. ఇండియా ఎంత ఆత్మనిర్భర్ భారతం కంటే చాలా లోటు ఉందండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో సగం స్థాయిలో ఉన్న రష్యా ఆర్థిక వ్యవస్థ చాలా రెండు టూ ట్రిలియన్ డాలర్లు ఉంటుందండి. కానీ ఈరోజు అమెరికా, నాటో దేశాలు ముప్పై రెండు దేశాలే రష్యాను ఓడించలేవు. That is the power of the Russia అండి మిలిటరీ టెక్నాలజీలో. అటువంటి మిలిటరీ టెక్నాలజీ ఆయుధాలు మనం కొనుక్కుంటాం. కానీ ఇప్పుడు కొత్త తరం ఆయుధాలు కావాలి. అది కూడా రష్యా ఎవరికి అమ్మని ఆయుధాలను భారతదేశం నిన్న లిస్టు పెట్టింది మోడీ ఆయన చేతిలో. అది ఏంటంటే టియు వన్ సిక్స్టీ ఎం అని ఈ బాంబర్స్ రష్యా ఎవరికి అమ్మదు. ప్రపంచంలో చాలా danger T U one sixty M అనేది. ఈ బాంబర్స్ని మనం అడుగుతున్నాం. ఈ బాంబర్ వస్తే అమెరికా బీ టూ బాంబర్స్ని, ఇటు హెచ్ ట్వంటీ అనే బాంబర్ చైనా బాంబర్ని కూడా మనం ఎదుర్కోగలుగుతాం. అప్పుడే మన మీద ఎవడ చూడరు. ఈ బాంబర్స్ని మనం అడుగుతున్నాం. ఇది రష్యా ఎవరికి అమ్మలేదు. ఇది ఒకటి. రెండోది S five hundred missile system ఇప్పుడు మనకు కావాలి. అది వస్తే హైపర్సోనిక్ మిసైల్స్, ఈ పాకిస్తాన్, ఈ చైనా యొక్క బాంబర్స్ కూడా ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్స్ కూడా పనిచేయవు, ఈ స్పేస్ వెపన్స్ కూడా పనిచేయవు. అది మనం అడుగుతున్నాం. ఇది రష్యా టెక్నాలజీ తోటి ఇస్తానని కూడా చెప్తుంది. తర్వాత ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టంలో మూడే వచ్చినాయి, ఇంకా రెండు త్వరగా రావాలి, అట్లా తొందరగా పంపమని తొందరగా లిస్ట్ పెట్టడం. తర్వాత ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఈ అనే ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్స్ ఫార్టీ ఇవ్వాలి. ఫార్టీ ఒకటే కాదండి, లిస్ట్లో ఇంకోటి ఉంటుంది. అదేంటంటే ఆ టెక్నాలజీ ఇవ్వాలి, ఎందుకంటే మన ఆమ్కాకా టెక్నాలజీ యూజ్ చేయాలి కాబట్టి. రెండోది ఏంటంటే అందులో ఇంకొక ఒకటి ఉంటుంది అనమాట, ఆర్ థర్టీ సెవెన్ అనే long air to air missile ఒకటి ఉంటుందండి. ఇది నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఎయిర్ టు ఎయిర్ కొడుతుందన్నమాట. ఇది ఇప్పుడున్న మెటిఆర్, స్కాల్ప్స్లు, మన అస్త్రా మిసైలు రెండు వందల కిలోమీటర్ రేంజ్ వరకే ఉంటాయి వంద. కానీ air to air R thirty seven వస్తే అసలు శత్రువుకి ఇంకా ఏం చేయాలో కూడా తెలియదు అనమాట. ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్స్ని కూడా కొడుతుంది అది, సబ్ క్రూయిజ్ మిసైల్ అనేది. అది మనం అడుగుతున్నాం.
అది ఎస్యు థర్టీ ఎంకేఐలో కూడా మనం పెట్టబోతాం అనమాట. ఆ మిసైల్ మనం అడిగాం, ఎయిర్ టు ఎయిర్ మిసైల్ అనేది. తర్వాత ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే, మనం ఇంకొక టెక్నాలజీ ఏంటంటే మనం న్యూక్లియర్ సబ్మెరైన్ తయారు చేస్తున్నాం. దానికి ఒక టెక్నాలజీ మనకు ఉంటే, రష్యా టెక్నాలజీ, రష్యా సహకారం చేస్తే ఆ న్యూక్లియర్ సబ్మెరైన్స్ని రెండు దశాబ్దాలు మూడు దశాబ్దాలు రావాల్సిన కేవలం ఐదు సంవత్సరాలు తయారు చేసుకుంటాం. తర్వాత ఆమ్కాకు కావాల్సిన కొన్ని క్రిటికల్ టెక్నాలజీలు ఉంటాయండి. ఆ క్రిటికల్ టెక్నాలజీ రష్యా సహకారం ఇవ్వడం వల్ల మనం పైకి వెళ్తాం అనమాట, తొందరగా వస్తాం వాటిని. తర్వాత టీ ఫోర్టీన్ అనే ఒక ట్యాంక్, చాలా అధునాతనమైన ట్యాంక్ ఒకటి ఉంటుంది. ఆ ట్యాంక్ సంబంధించి ట్యాంకులు తెచ్చుకోవడమైనా ట్యాంక్ టెక్నాలజీ కన్నా అడగడం అనేది. తర్వాత హైపర్సోనిక్ టెక్ మిసైల్ మనం తయారు చేస్తున్నాం. ఈ హైపర్సోనిక్ మిసైల్ని ఆల్రెడీ రష్యా కింజాలు, జిర్కాన్ని తయారు చేసేసుకుంది, భయంకరమైన అవెన్గ్రాడ్ అని. ఆ మిసైల్ కాస్త టెక్నాలజీ మనకు అవసరం ఉంటుందన్నమాట. ఈ మిలిటరీ టెక్కు, ఈ ఆయుధాల లిస్ట్ని పుతిన్ చేతిలో పెట్టడం జరిగింది. ఇంకా ఎన్నో డ్రోన్ టెక్నాలజీ అని, ఇంకా ఎన్నో స్మాల్ వెపన్స్ టెక్నాలజీని మాకు ఇవ్వమని అడుగుతున్నాడు ఈ మోడీ. తర్వాత దీనికి పుతిన్ ఓకే అని పూర్తిగా సంతృప్తిగా సమాధానం చెప్పినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే పుతిన్కి డబ్బులు కావాలి, రెండు పుతిన్ ఇండియాని స్ట్రాంగ్ చేస్తే అక్కడ చైనాను అడ్డుకోవచ్చు. ఎందుకంటే చైనా అనేది ఇద్దరికీ శత్రు దేశమే, నేను ఎప్పుడు చెప్తున్నట్టు చైనాను అడ్డుకోవచ్చు. తర్వాత ఈ టెక్నాలజీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా రష్యా అనేది ఇండియాకే మిలిటరీ టెక్ ఇస్తుంది ఆయుధాలతో పాటు, కానీ చైనాకి ఆయుధాలు అమ్మిద్ది కానీ మిలిటరీ టెక్ ఇవ్వదు. దాన్ని బట్టే మనం రష్యాకి ఇండియాకి బంధాన్ని ఇటు రష్యా చైనాతో పోల్చుకుంటే ఎంత గొప్ప బంధమో మనం అర్థం చేసుకోవచ్చు. రష్యాకి చైనా అంటే ఎంత భయమో కూడా మనకు తెలుస్తుంది, ఎందుకంటే చైనా అనేది ప్రధాన శత్రువు కాబట్టి. సో ఈ విషయంగా ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోడీ పెట్టిన ఈ ఆయుధాల లిస్టుకి రష్యా అంతా అబ్జల్యూట్లీ ఓకే అని తెలుస్తుంది. ఎందుకంటే ఈ వెపన్స్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఇండియన్ ఓషన్లో, తర్వాత ఇండియన్ బోర్డర్ దగ్గర చైనాని ఎదుర్కోవడానికి, పాకిస్తాన్ ఎదుర్కోవడానికి, అదేవిధంగా ఇంకా శత్రువులను ఎదుర్కొంటే మనం ఓడింప సఖ్యంగా ఇన్విన్సిబుల్గా తయారవుతే యుద్ధం అనేది రాకుండా ఉంటుంది. యుద్ధం వస్తే గెలవడం కాదండి, యుద్ధం రాకుండా శత్రువును ఆయుధాలతో భయపెట్టేదే నిజమైన వార్ఫేర్. ఆ ఆయుధ వార్ఫేర్కి ఈరోజు రష్యా ఆయుధాలు, రష్యా మిలిటరీ టెక్ మనకు కావాలి. ఇదే మోడీ అడిగేది. దీనికి పుతిన్ మిత్రమా, I'm ready అన్నట్టే మొత్తం జరగడం అనేది ఇక్కడ మనం చూడవచ్చు.
ఎంజీరావు గారు, ఎస్సీఓ సమ్మిట్ తర్వాత ట్రంప్ కాస్త తగ్గే అవకాశం కనిపిస్తోందా? భారత్ అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ ఎప్పట్లోగా కుదిరే అవకాశం ఉంది? అసలు ట్రేడ్ డీల్ ఉంటుందా లేదా? ఏంటి రీజన్స్ ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడే ఎస్సీఓ సమ్మిట్ అయింది, మనం చైనాకి క్లోజ్ అయినట్టు కనపడుతున్నాం, పుతిన్తో క్లోజ్ అయినట్టు కనపడుతున్నాం. ట్రంప్ ఇంకా భయంకరంగా ఏడుస్తున్నట్టు, ఇంకా ట్రంప్ అమెరికాకి, అమెరికా అంటే ట్రంప్ లేదా అమెరికా అనేది ఇండియాకి పూర్తిగా దూరం అయిపోయిందని అందరూ అనుకుంటున్నారు. ఇలాంటి సందర్భంలోనే మనం ఒకటి చూడాలి, అసలు ఇండియా అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ కుదురుతుందా, ట్రేడ్ డీల్ అవసరం ఉందా, లేకపోతే ఇండియా కూడా వదిలేసిందా, అమెరికా కూడా వదిలేసిందా, అసలు పట్టించుకోరా, ట్రేడ్ డీల్ కుదిరితే ఎప్పుడులో కుదరవచ్చు, ఇవన్నీ ప్రధానమైన ప్రశ్నలు అండి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఇండియాకి అమెరికాతో ట్రేడ్ డీల్ చాలా అత్యవసరం, గుర్తుపెట్టుకోవాలి. అమెరికా అమెరికా కూడా ఇండియాతో ట్రేడ్ డీల్ అనేది అమెరికాకి చాలా అత్యవసరం, ఇండియాకి అత్యవసరం, అమెరికాకి అత్యవసరం అండి. ఏది తక్కువ ఎక్కువ కాదు నేను చెప్పడంలే. ఇది చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఇండియాకి చాలా అత్యవసరం ఈ అమెరికాతో ట్రేడ్ డీల్. అమెరికా కూడా ఇష్టం కాబట్టి ఇప్పుడు అమెరికా ఇండియాలు మళ్ళీ ట్రేడ్ డిస్కషన్కి వెళ్తాయి అంటే తప్పకుండా వెళ్తాయి. మనం నేను ఇదే చెప్తున్నా చూడండి, ఒక నెలలో నుంచి రెండు నెలల వ్యవధిలో ఇండియా అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ కుదురుతుంది. ఈ విషయాన్ని నేను సుస్పష్టంగా చెప్పదలిచాను. ఎందుకు ట్రేడ్ డీల్ కుదురుతుందంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇండియా అనేది అక్కడ అమెరికా అధ్యక్షుడు ఇప్పుడు ట్రంప్ దౌత్యం తెలియకుండా కుండబద్దలు కొట్టినట్టు సోషల్ మీడియాలో మాట్లాడతాం. మన జయశంకర్ చెప్పినట్టు ఆయనకి దౌత్యం ఎక్కడ మాట్లాడాలో తెలియదు, పబ్లిక్గా మాట్లాడేస్తాడు. ఆయన ట్రంప్ తెగేదాకా లాగాడు. కానీ ఇండియన్ ప్రైమ్ మినిస్టరు భారత దౌత్య విధానం ఎలా ఉందంటే చాలా డీసెంట్ దౌత్య విధానం, చాలా జాగ్రత్తగా తెగేదాకా లాక్కుండా అమెరికా అధ్యక్షుడిని డైరెక్ట్గా పల్లెత్తు మాట మోడీ అనలేదు. ఇండియా కూడా ఎక్కడా కూడా ట్రంప్ని విమర్శించకుండా నిన్న ట్రంప్ ఎస్సీఓ సమ్మిట్లో వెన్యూలో అక్కడ రష్యా అధ్యక్షుడు పుతిన్, అదేవిధంగా చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ అమెరికా అధ్యక్షుడిని డైరెక్ట్గా తిట్టినా అమెరికాని పల్లెత్తు మాట కూడా మోడీ ఉపయోగించకుండా తెగే తెగేదాకా లాగని విధం అనే ఒక విధానాన్ని అవలంబిస్తూ ఇండియాని డీసెంట్ ఫారిన్ పాలసీ చేస్తుంది. అంటే అమెరికాకి ద్వారం తెరిచే పెట్టింది కానీ క్లోజ్ చేయలేదు అది. కాబట్టి అమెరికా రావడానికి వీలుంది. నిన్న ఆ సందేశం మనం చూసాం మార్క్ రూబియో స్టేట్మెంట్ ద్వారా. అక్కడ ఫారిన్ మినిస్టర్ మాట్లాడుతూ, America White House spokesperson మాట్లాడుతూ అక్కడ కూడా ఇండియా అమెరికాలు చాలా strategic alliance, long term trade relationship ఉంటుంది అన్నట్టు మాట్లాడారు. అది మెయిన్ ఇండికేషన్. రెండోది ఏంటంటే ట్రంప్ మీద చాలా ప్రెజర్ ఉంది ట్రేడ్ డీల్ చేసుకోమని. ఎవరి నుంచి ప్రెజర్ అనుకుంటారంటే అక్కడ డీప్ స్టేట్ అని ఒకటి ఉంటుందండి. ఇండియాతో ట్రేడ్ డీల్ లూజ్ అవుతే అమెరికన్ మల్టీనేషనల్ కంపెనీస్ చాలా కష్టం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను వాళ్ళు లెక్క చేయరు. యాపిల్ కంపెనీ, ఈ మా పెద్ద పెద్ద కంపెనీలు, ఈ వాల్మార్ట్ ఇవన్నీ కూడా. కాబట్టి ట్రంప్ మీద విపరీతమైన ప్రెజర్ ఉంది. ఇండియా మార్కెట్ లూజ్ అవ్వద్దు, ఇండియన్ పీపుల్ మనకు అవసరం, ఇండియన్ వర్కర్ ఫోర్స్ మనకు అవసరం, world's largest fastest growing economy, అక్కడ world's third largest consumer market ఉంటుంది. అలాంటి మార్కెట్లో మనం అమ్ముకోవాలి. ఈ పెప్సికో, కోకాకోలా, కేఎఫ్సీసు, మెక్డొనాల్డ్, వాల్మార్ట్, యాపిల్ ఫోన్లు ఇవన్నీ కూడా అమెజాన్, వీటన్నిటికి కూడా ఇండియా మార్కెట్ కావాలి. కాబట్టి వాళ్ళ ప్రెజర్ని ట్రంప్ తట్టుకునే విధంగా లేడు అక్కడ వ్యాపార వర్గాల నుంచి. కాబట్టి ట్రంప్ లొంగవలసిందేనండి ఇక. కాబట్టి ట్రేడ్ డీల్కి రావాల్సిందే. ఇక రెండోది ఒకటి ఉంది, ట్రంప్కి అంతర్గతంగా రాజకీయ ఒత్తిడి కూడా ఎక్కువ ఉంది. ఈవెన్ ట్రంప్ పొలిటికల్ పార్టీ అయిన రిపబ్లికన్ పార్టీ కూడా ట్రంప్ని చీల్చి చెండాడుతుంది. అసలు ట్రంప్ను బహిష్కరించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇండియాతో ట్రేడ్ డీల్ ఇష్యూ రావడం వల్ల ఇండియా అందరినీ నాయకత్వం వహించింది నిన్న ఎస్సీఓలో. లేకపోతే అక్కడ చైనాకి రష్యాకి వాయిస్ ఉండదు ఎస్సీఓ సమ్మిట్లో.
భారత ప్రజాస్వామ్య దేశం వెళ్ళి అక్కడ ఉంది కాబట్టి. కాబట్టి ఇండియా వెళ్ళి రష్యా అధ్యక్షుడు ఇటు పుతి చైనా అధ్యక్షుడితో కూర్చునేటప్పటికీ అమెరికాలో భయం భయోత్పాతం క్రియేట్ అయిందనమాట. అక్కడ డిప్లొమాటిక్ సర్కిల్స్లో వాళ్ళ వాళ్ళ సమీకరణాలన్నీ మారిపోతాయి అనమాట. ఇండియా ఇటు వెళ్ళిపోతే చాలా ప్రమాదంలో పడిపోతుంది. కాబట్టి ట్రంప్ మీద చాలా ప్రెజర్ ఉంది. ఇమ్మీడియట్గా ఇండియాతో మెండ్ చేసుకోండి డిస్కషన్తో, ఇండియాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకోండి, ఇండియాని చల్లార్చండి, లేకపోతే చాలా డేంజర్ మన ఇండియా అమెరికా ఆధిపత్యానికని నిన్న అక్కడ ట్రేడ్ వర్గాలు, రిపబ్లికన్ పార్టీ, తర్వాత డెమోక్రటిక్ అంటే బైపార్టిషన్ సపోర్ట్ ఉందన్నమాట ఇండియాకు ఒక రకంగా. అది మళ్ళీ రెండోది. తర్వాత ఇండియా కూడా అమెరికాని వదలదు కదా. అమెరికా ట్రేడ్ డీల్ మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే America thirty trillion dollar economy, thirty percent of the global G D P, technological hub అది. ఇప్పటికీ చైనా రష్యాలు వాటిని అమెరికాని రిప్లేస్ చేయలేవు. అలాంటి దేశంతో మనం ట్రేడ్ కోల్పోతామా? కాబట్టి చాలా జాగ్రత్తగా నాలుగు ట్రిలియన్ నుంచి మనం మళ్ళీ అమెరికాని అధిగమించి రెండు వేల నలభై ఏడు వరకు అమెరికా సహకారం మనకు కావాల్సింది, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. కాబట్టి ఇండియా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ చాలా డీసెంట్ లాబియింగ్ కూడా చేస్తుందండి. ఎవరు లాబియింగ్ అంటే ఇటు ఇజ్రాయిల్. నిన్నే రెండు రోజుల క్రితం అమెరికాలో జ్యూయిస్ సంఘం ఒకటి ఉంటుందండి. యూదులు యూదులు అంటే ఇజ్రాయెల్ యూదుల సంఘం. అది ఇండియా అమెరికా ఆది అమెరికా రాజకీయాలను శాసించే వ్యవస్థ అనమాట, ఆర్థిక వ్యవస్థని. ఆ సంఘం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఇండియాతో సంబంధాలు పోవడం అనేది చాలా ఆందోళనకరం, అమెరికా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పింది అమెరికాలో. ఏంటంటే ఇజ్రాయెల్ లాబియింగ్ ఉంది, ఇజ్రాయెల్ యూదుల లాబియింగే అమెరికాలో పనిచేస్తుంది, కాబట్టి ఆ లాబియింగ్ మనం చేస్తున్నాం. తర్వాత ఇండియాలో ఇండియన్స్ యాభై లక్షల మంది అమెరికాలో ఉన్నారు. జాష్ పటేల్ నుంచి కమలా హారిస్ అలే వేరే వర్గంలో ఉన్న ఇండియాలో ఇప్పుడు చూడండి ఇండియన్స్ ఎంతమంది పొలిటికల్గా అక్కడ ఉన్నారు, ఆర్థికంగా ఉన్నారు, తర్వాత పెద్ద పెద్ద ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఉన్నారు. అలాంటి వాళ్ళు సత్యనాదెండ్ల, సుందర్ పిచాయ్ వీళ్ళందరితో లాబింగ్ జరుగుతుంది కలెక్టివ్గా సెనేటర్స్లో, సెనేట్లో అన్నిట్లో. సో ఆ లాబింగ్ ట్రంప్ని ప్రెజరైజ్ చేస్తుంది. అది మనకు సుస్పష్టంగా మనకు అక్కడ కనిపిస్తుంది ట్రంప్ మాటల్లో. అమెరికా మీడియా కూడా భారత్కి ఈరోజు సపోర్ట్ చేస్తుంది. ఈ న్యూయార్క్ టైమ్స్ నుంచి, వాషింగ్టన్ పోస్ట్ నుంచి, ఫాక్స్ న్యూస్ ఛానల్లో, సిఎన్ఎన్ వాటిలో కూడా కథనాలు చూస్తే ఇండియాని కోల్పోవడం అమెరికాకి ఇష్టం లేదన్నట్టే మాట్లాడుతున్నారు. చూసుకోవాలి ఇదంతా మనం. సో ఈ విధంగా ఇండియా ద్వారాలు తెరుస్తుంది, ఏ డీసెంట్ ఫారిన్ పాలసీ ఈ ప్రజల్లో. తర్వాత చైనా కూడా ఏం చేస్తుంది, ఇండియాకి ఇండియా అమెరికాకి దూరం అయ్యేటప్పుడు తనలో లాగేసుకోవడానికి ట్రై చేస్తుంది. సో ఈ అంతర్జాతీయంగా చైనా అమెరికాల మధ్య జరుగుతున్న ఈ కోల్డ్ వార్లో అమెరికా ఎక్కువ కాలం వెయిట్ చేయలేదు, ఎక్కువ కాలం పేషెన్స్ ఉండదు. ఎందుకంటే ఇండియా అమెరికా పేషెన్స్ని టెస్ట్ చేస్తుంది. ఇండియా పీస్ఫుల్గా ఉంది, మోడీ కూల్గా అన్నీ చేస్తున్నారు. కానీ చైనా చాలా జాగ్రత్తగా స్టెప్స్ చేస్తుంది. చైనా స్టెప్స్ ముందు అటు అమెరికా పీస్ఫుల్గా ఉండలేదు. గొప్పుకుని చైనా ఒకవేళ చైనా ట్రాప్లోకి ఇండియా వెళ్ళిపోతే అలాంటి ఛాన్స్ తీసుకునే పరిస్థితులు అమెరికాకి లేదు. కాబట్టి ఈ చైనా అమెరికా మధ్య జరుగుతున్న ఈ కోల్డ్ వార్లు ఇండియా కీలకం కాబట్టి ఇండియాని లూజ్ అవ్వడానికి ఒప్పుకోదు. కాబట్టి చై ఎట్టి పరిస్థితులు అమెరికా ట్రేడ్ డీల్తో తప్పకుండా వస్తుంది. అదే Trump, Mark Rubio state secretary of state మాటల్లో మనకు ప్రస్ఫుటమైంది. ఒక్క నెలలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇండియా అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ కుదురుతుంది, మళ్ళీ అద్భుతంగా ముందుకెళ్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చైనా అనేది ఎప్పుడు శత్రువే. చైనాని నమ్ముకుని మనం ఏమీ చేయలేం. ఇటు ఇండియాని కూడా మల్టీపోలార్, దాంతో దీంతో not too close, not too distance, ఒక వండర్ఫుల్ అండి. సో ఇండియా అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ జరగాలనే ప్రపంచం కోరుకుంటుంది అనేది మనకి ఇక్కడ సుస్పష్టం.